గతేడాది రావాల్సిన కాళేశ్వరం నివేదిక ఏడాది ఆలస్యమైందని బీజేపీ MLA Palvai హరీష్ బాబు అన్నారు. ఇరవై రెండవ తేదీన జ్యుడిషియల్ రిపోర్టు వస్తుందని ప్రభుత్వమే లీక్ ఇచ్చిందన్నారు. మళ్లీ ఇప్పుడు రెండు నెలలు విచారణ పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారని విమర్శించారు. ప్రభుత్వానికి స్పష్టత లేదని ఎద్దేవా చేసిన ఆయన జ్యుడిషియల్ కమిషన్ను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విచారణకు బీజేపీ పూర్తి స్థాయిలో సహకరిస్తుందని స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు దోషులను శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, హరీష్ రావు గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. వీరి వీరిని విచారణ పిలవకుండా ఎట్లా విచారణ పూర్తి చేస్తారని మేము అడిగినాం. అది ఇప్పుడు తేరుకొని లాస్ట్ మినిట్ లా ఇంకో రెండు నెలలు పొడిగించి వీళ్ళని విచారణ పిలిపించి ఏదో డ్రామా ఆడదామని ప్రభుత్వం చూస్తుంది కదా తప్పించి ప్రజలకు వాస్తవాలు తెలియజెప్పే ప్రయత్నం చేయట్లేదు. ఇకనైనా మీ మేము పార్టీగా మా నాయకులు ఈటల రాజేందర్ గారితో కలిసి కలిపి అందరం కూడా విచారణకు పూర్తి స్థాయిలో సహకరిస్తాం. మాకు ఎటువంటి భేషజాలు లేవు. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకునేది బీఆర్ఎస్ వాళ్ళు కాబట్టి వాళ్ళ విజ్ఞతను విజ్ఞతకు ఈ విషయాన్ని వదిలేస్తూ మేము మాత్రం పూర్తి స్థాయిలో విచారణ కోరుకుంటున్నాం. విచారణకు సహకరిస్తాం. ప్రజలకు పూర్తి స్థాయి వాస్తవాలు బయటికి రావాలి.